తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ భోగి, కనుమ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు పంతంగి వీరస్వామి గౌడ్ తెలియజేశారు. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతో ప్రారంభమయ్యే మకర సంక్రాంతి ప్రజల జీవితాలు మరిన్ని వెలుగులు నింపి సుఖశాంతులతో జీవించాలని సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, జిల్లా జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ.
తెలంగాణ ప్రజలందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రా ముఖ్యంగా సంక్రాంతి అనగానే గొబ్బెమ్మలతో, ముగ్గులు, రంగవల్లి ముగ్గులతో, కొత్త అల్లులతో, పాడి పంటల ఆనందంతో సంక్రాంతి జరుపుకుంటారు. సంక్రాంతి హరిదాసుల కీర్తనలతో ఎంతో ఆనందంగా కుటుంబ సభ్యులు, తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు ఆనందంగా జరుపుకుంటారు. మరి ఆ యొక్క సంక్రాంతి సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, రియల్ ఎస్టేట్ వ్యాపార తెలంగాణ వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, నా శ్రేయభిలాసులకు, పత్రికా విలేకరులకు, జర్నలిస్టులకు పేరు పేరున సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.